హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius online classes. 2025లో ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ సాధించే లక్ష్యంతో మన అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. అది టీజీపీఎస్సీ నుంచి అయినా, టీఎస్ఎల్ఆర్బి నుంచి అయినా, గురుకుల బోర్డు ద్వారా అయినా, డిఎస్సి ద్వారా వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా జాబ్ కొట్టిన దృఢమైన సంకల్పంతో అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే గతంలో వారు రాసిన గ్రూప్ 1 ఎగ్జామ్లు అయితేంది, గతంలో రాసిన Group 2 అండ్ గ్రూప్ 3 ఎగ్జామ్లు అయితేంది, గతంలో వారు రాసిన డిఎస్సి, అలాగే ఇతర పోటీ పరీక్షలైనటువంటి పీసీ Constable, అలాగే ఏడబ్ల్యూఏఈ ఎగ్జామ్లలో వాళ్ళు 102 మార్క్స్ తోటి విజయాన్ని కోల్పోయారు. ఆ 102 మార్క్స్ తోటి ఉద్యోగాన్ని కోల్పోయారు. ఈ సంవత్సరం ఎలాగైనా వచ్చే నోటిఫికేషన్లో ఎలాగైనా విజయం సాధించాలి, ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ సాధించాలని దృఢమైన సంకల్పంతో అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే తెలంగాణ స్టేట్లో నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి అలజడి వాతావరణం కనిపిస్తలేదు. ప్రజెంట్ తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజెంట్ తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉండడం జరిగింది. వారు 2023 ఎలక్షన్ సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో మాకు కనుక మీరు అంటే ఆ నిరుద్యోగులు కనుక మాకు సపోర్ట్ చేస్తే మేము మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని వాళ్ళు హామీ ఇచ్చి అధికారంలోకి అయితే రావడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లలో ఉద్యోగాలు కోల్పోయిన అభ్యర్థులందరూ కూడా వీళ్ళు అధికారం కోసము అంటే ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఆ సమయంలో చాలామంది అభ్యర్థులు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఎలాగైనా ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే నోటిఫికేషన్ అయినా మా సత్తాను చాటుకోవచ్చు, ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ ముందు ఎంతో కొంత అవగాహన అయితే ఉండాలి కాబట్టి అప్పుడే వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి వాతావరణం కనిపిస్తలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలని అనగానే చాలామంది అభ్యర్థులు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళ యొక్క పర్సనల్ బిజినెస్ని అయితేంది, వాళ్ళు చేసే ప్రైవేట్ జాబ్స్ని అయితేంది, అందరు కూడా ఆ జాబ్స్ని పక్కన పెట్టి వీళ్ళు నోటిఫికేషన్స్ ఇస్తారు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కాబట్టి ఎవరికైనా ఆశ ఉంటుంది. ఆ ఆశతోటి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే మనకు తెలంగాణ స్టేట్లో నోటిఫికేషన్ సంబంధించి ఒక స్తబ్దత అయితే కనిపిస్తుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఒక 1 or 2 మంత్స్లో అంటే జూలై ఎండింగ్ వరకు, జూలై మంత్ అంటే స్టార్టింగ్ కావచ్చు ఎండింగ్ వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇంటర్నల్స్ అంటే కొంతమంది అధికారుల సమాచారం మేరకు అయితే నాకు నా ఐడియా ప్రకారం అయితే వాళ్ళు జూలైలో ఇస్తున్నారు.
మరి చాలామంది అభ్యర్థులు ప్రజెంట్ సిచ్యువేషన్లో చదవాలా వద్దా అని నా కాల్స్ are messages ఉంటున్నాయి. చాలామంది అభ్యర్థుల నుంచి సార్ నోటిఫికేషన్స్ లేవు, ఏం చేస్తే బాగుంటుంది సార్, నాకు చాలా ఇబ్బంది ఉంది నా పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితులలో ఇక్కడ ఉండి డబ్బులు పెట్టి అంత అయితే నాకు అక్కడ లేదు, ఏదైనా పని చేసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెప్పలేని బాధ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది అభ్యర్థులు మన కాల్ సార్ మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏ కాంపిటేటివ్ రంగంలో అయినా ఏ నోటిఫికేషన్స్ అయినా 100% జాబ్ కొట్టాలంటే ఆ నోటిఫికేషన్ ముందు కనీసం కనీసం ఒక 6 నుండి 9 నెలల ప్రిపరేషన్ చాలా చాలా అవసరం. ఈ ప్రిపరేషన్ కూడా ఒక స్పష్టమైన ప్రణాళిక ప్రకారం ఒక సరైన పద్ధతిలో కొనసాగుతూనే విజయం సాధిస్తాం. ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ ముందు మీ యొక్క ప్రిపరేషన్ ఒక అర్థవంతంగా, ఒక ప్రణాళిక ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం కొనసాగితేనే అన్ని అంశాలపైన ఈరోజు ఐడియా ఉంటేనే తెలంగాణకు సంబంధించిన ఏ గవర్నమెంట్ జాబ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్స్ మారిపోయినాయి. డైరెక్ట్ బిట్స్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. ఏ పేపర్ చూసినా మనకు తెలంగాణ మూవ్మెంట్ చూస్తే మొన్న సుక్కలు కనబడ్డాయి అందరికి, చాలామందికి. ఎందుకంటే ఎకానమీ చూసినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏది చదివినా 100% ఒక ఫోకస్డ్గా ఏం నేర్చుకున్నా ఒక స్పష్టంగా దానికి బ్యాక్గ్రౌండ్ స్టోరీని కూడా చదువుకోగలిగితే 100% విజయం సాధించవచ్చు. ఏ నోటిఫికేషన్ అయినా విజయం సాధించాలంటే, 100% విజయం సాధించాలంటే ప్రజెంట్ ఒక 6 నుండి 9 నెలల ప్రిపరేషన్ చాలా అవసరం. ఈ ప్రిపరేషన్ కూడా చాలా అంశాలు ఉంటాయి. ఈ అంశాలు ఉంటేనే విజయం సాధించవచ్చు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ అంశాలను మీరు ఫాలో కాండి. ఒకటి, ప్రిపరేషన్ స్ట్రాటజీలో ముఖ్యంగా ఏ నోటిఫికేషన్ వచ్చినా దానికి సంబంధించి ఒక ఐడియా అయితే మీకు ఉంది. ఉదాహరణకి నువ్వు SI ప్రిపేర్ అవుతున్నావు అనుకో, లేకుంటే Constable ప్రిపేర్ అవుతున్నావు అనుకో, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావు అనుకో, Group 2 ప్రిపేర్ అవుతున్నావు అనుకో, ఆ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ముఖ్యంగా సిలబస్ ఏముంది ఒక ఐడియా అయితే నీకు ఉంటుంది. ఉదాహరణకి నువ్వు Group 2 ప్రిపేర్ అవుతున్నావు, గ్రూప్ 2లో 4 పేపర్లు ఉంటాయి. ఒకటి తెలంగాణ హిస్టరీ ఉంటుంది, తెలంగాణ మూవ్మెంట్ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది, ఇండియన్ పాలిటీ ఉంటుంది, ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, తెలంగాణ కల్చర్ ఉంటుంది, తెలంగాణ స్కీమ్స్ ఉంటాయి, ఎకానమీ ఉంటుంది, ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ ఉంటుంది. ఇవన్నీ అంశాలు మనకు తెలుసు. కరెంట్ అఫైర్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉంటాయి, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఇవన్నీ మనకు తెలుసు, ఇవి ఉంటాయని తెలుసు. ఫస్ట్ సిలబస్ అయితే నీకు ఒక ఐడియా ఉంది కదా, ఆ సిలబస్ ప్రకారం ఏ పుస్తకాలు తీసుకోవాలి, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి అనేది చాలా చాలా very very important. Syllabus plus coaching or books. ఇక్కడ కోచింగ్ అనేది ఈ రోజుల్లో పెద్దగా ఎవరు కూడా ప్రాధాన్యం చూపిస్తలేరు, ఎందుకంటే అన్నీ కూడా ఆన్లైన్లో, యూట్యూబ్లో ఉంటున్నాయి. ముఖ్యంగా నువ్వు విజయం సాధించాలంటే కంటెంట్ చాలా అవసరం. ఈ కంటెంట్ ఉన్న పుస్తకాలు ఏమున్నాయి, నువ్వు విజయం సాధించాలంటే ఫస్ట్ పుస్తకాల ఎంపిక చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఆ పుస్తకం రాసిన వ్యక్తికి విషయ పరిజ్ఞానం ఉందా సబ్జెక్టు పైన, అంతేకాకుండా ఆ పుస్తకంలో ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్లలో ఎంతవరకు క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది కూడా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. పుస్తకాల ఎంపిక ప్లస్ నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫస్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో సిలబస్, పుస్తకాల ఎంపిక, నెక్స్ట్ వచ్చేసి తీసుకుంటే ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీలో ముఖ్యంగా టైం టేబుల్, రోజుకు ఎంతవరకు చదువుతున్నాం. ఏదైనా విజయం సాధించాలంటే ఫస్ట్ కాన్స్టెంట్గా ఒక స్థిరంగా ముందుకు కొనసాగాలి. కొనసాగాలంటే రోజును ఎంతవరకు చదువుతున్నావు, చదివిన దాన్ని ఎక్కడి వరకు అయిపోగొడుతున్నావు అనేది కూడా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. నువ్వు ఇవాళ చేసే పని ఇవాళనే చేసి రేపు చేయాల్సింది కూడా ఇవాళ చేస్తే ఇంకా నీకు చాలా ఈజీ అవుతుంది. ఈరోజు నువ్వు ప్రాథమిక హక్కులు చదువుతున్నావు, ప్రాథమిక హక్కుల తర్వాత ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, ఇవి కూడా రేపు చదవాల్సిన ఇవాళ చదివేస్తే ప్రిపరేషన్ చాలా ఈజీ అయిపోతుంది. మరోసారి రేపు ఒకసారి ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, అలాగే ప్రాథమిక విధులు రేపు రివిజన్ చేసుకొని కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది. ఇవాళ చేయాల్సిన పని రేపటిది కూడా ఇవాళ చేసిన పని ఇవాళ చేసేస్తూ రేపు చేయాల్సిన పని కూడా ఈ రోజు కనుక చేయగలిగితే నీకు చాలా చాలా విజయంలో ముందున్నట్టే. ప్రపంచంలో అత్యంత విలువైనది, అంతేకాకుండా ఎవరు తీసుకురానిది సమయం మాత్రమే. ఈ సమయాన్ని ప్రిపరేషన్ నోటిఫికేషన్ ముందు ఎవరైతే సమయాన్ని ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారము ఎవరైతే ఒక పద్ధతి ప్రకారం కొనసాగిస్తారో వాళ్ళు మాత్రమే విజయం సాధించవచ్చు. ఈ పద్ధతిని ఎవరు కొనసాగిస్తారంటే అసాధారణ వ్యక్తులు మాత్రమే కొనసాగిస్తారు. అసాధారణ వ్యక్తులు మాత్రమే కొనసాగిస్తారు కాబట్టి వాళ్ళు విజయ పదంలో ఉంటారు. ఈరోజు రిజల్ట్లలో ముందు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రిజల్ట్లో ముందు ఉన్నారు. కాబట్టి ఏ పని చేసినా ఓపిక అనేది చాలా చాలా అవసరము. కాన్స్టాంట్గా స్థిరంగా అనేది కూడా చాలా అవసరం. మనకు రీసెంట్గా చూస్తే ఐపీఎల్లో విరాట్ కోహ్లీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆర్సీబీ ఒక 18 సంవత్సరాల నిరంతర అంటే ఆ ఓటమి తర్వాత ఈరోజు విజయ పదాన్ని ఎగరవేసి ఎందరికో ఆదర్శంగా నిలిచింది ఆర్సీబీ టీం. దానికి నేతృత్వం వహించినటువంటి విరాట్ కోహ్లీ కూడా అందరికీ ఆదర్శం. ఏం చేయాలన్నా అందరి నుండి ఆదర్శం పొంది మనం ముందు కొనసాగాలి. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే మనకు నోటిఫికేషన్స్ లేవు. మనం కూడా ఏమనిపిస్తుంది, చదువుదాంలే, తర్వాత చేద్దాంలే, ఎవరు చదువుతలేరు, కానీ చదివే వాళ్ళు చదువుతూనే ఉన్నారు. రీసెంట్గా ఒక చిన్న విషయం ఏమిటంటే మన పబ్లికేషన్ నుండి Telangana socio economic survey book release అయింది. 5000 కాపీలు ప్రింట్ చేశాను. దాదాపుగా 4800 కాపీస్ ఆన్లైన్ మార్కెట్లో ఇచ్చాను. అన్ని కాపీస్ దాదాపుగా అంటే అమ్ముడు పోయాయని అనుకుంటున్నాను. ఎందుకంటే 4500 మంది చదువుతున్నారంటే అర్థం చేసుకో, చదువుతున్నారు. వాడిచ్చే 1000 పోస్టులకి, 1000 పోస్టులకి Group 2 అనుకోండి, ఆల్రెడీ ఎక్కువనే చదువుతున్నారు కదా. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ కూడా ఆపకుండా కంటిన్యూ చేయండి. ఏ నోటిఫికేషన్కైనా సమయం పెట్టుకొని ఆ ప్రిపరేషన్ టైంలో ప్రిపరేషన్ కొనసాగిస్తేనే మీరు విజయం సాధించవచ్చు. కాంపిటేటివ్ రంగంలో ముఖ్యంగా అత్యంత విలువైనది సమయం మాత్రమే. ఈ సమయంలో ఎవరైతే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే విజయం సాధించవచ్చు. ప్రతి సెకండ్ వెరీ వెరీ ఇంపార్టెంటే. ఒక వీడియో ద్వారా చిన్న క్లిప్ చూద్దాం మనం. ఈ క్లిప్లో మనకు కనిపించింది ఏంటి? ఒక సెకండ్ కాలంలోనే తన యొక్క ప్రాణాలను కాపాడుకోగలిగాడు. కాబట్టి ముఖ్యంగా ప్రిపరేషన్ సమయంలో ఉన్న అభ్యర్థులందరూ కూడా మీ యొక్క సమయాన్ని, మనకు సమయం ఉంది కదా, నోటిఫికేషన్స్ ఏం లేవు కదా అని మీరు దాన్ని స్తబ్దంగా పక్కన పడేశారనుకో, మీరు మళ్ళీ ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. కనీసం రోజుకు ఒక 9 గంటల 10 గంటల మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తేనే విజయం సాధించవచ్చు. రీసెంట్గా మనకు యూపీఎస్సిలో 11th rank సాధించినటువంటి సాయి శివాని, వరంగల్కి చెందిన ఒక అమ్మాయి, తన యొక్క ప్రిపరేషన్లో ముఖ్యంగా ఫోన్ కూడా యూజ్ చేయలేదట. మన యొక్క అభ్యర్థులు ఉంటారు మొత్తం అశోక్ నగర్ టీంలలో మొత్తం ఉద్యమాలు చేయడం ఎలా, వాట్సాప్ గ్రూపులలో చేస్తారు వాళ్ళు, మళ్ళీ బయటికి రారు. కొంతమంది మాత్రమే, అనంతపురం కొంతమంది మాత్రం బయటకు వచ్చి ఉద్యమం చేస్తారు. ఆ ఉద్యమం కూడా వాట్సాప్ గ్రూప్లో చేస్తారు. మళ్ళీ ఎందుకు ఉపయోగిస్తున్నారో కూడా తెలియదు. మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఈ యొక్క అంశాలను మాత్రం కొనసాగించండి. ఫస్ట్ సిలబస్ ఏమిటి, పుస్తకాలు ఏమిటి, నువ్వు ఎంతవరకు టైం టేబుల్ వేసుకున్నావు, ఎంతవరకు అయిపోగొట్టావు, అయిపోగొట్టిన దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయగలుగుతున్నావు, ప్రాక్టీస్ చేసిన దాన్ని ముఖ్యంగా ఏది ప్రిపరేషన్ అయినా ఒక షార్ట్ కట్ నోట్స్ అవసరం. ప్రతి సబ్జెక్టుకి ఒక షార్ట్ కట్ నోట్స్ రాసుకోండి. షార్ట్ కట్ నోట్స్ రాసుకుంటే చాలా మీ యొక్క విజయానికి అది ఒక తోడుగా ఉంటుంది. కాబట్టి దాన్ని మీకు షార్ట్ కట్స్ నోట్స్ ప్రతి సబ్జెక్టుకు రాసుకోండి, ఓకేనా. అంతేకాకుండా చాలామంది అభ్యర్థుల నుంచి జీపీఓకి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ నింపే అవకాశం ఉందా అని చాలామంది అభ్యర్థులు అడగడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇటీవల మనకు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా అంశాలు మాట్లాడినప్పటికీ మన యొక్క నిరుద్యోగుల నుంచి అలాగే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకుల నుంచి వాళ్ళకి వ్యతిరేకత ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంటర్నల్స్ ద్వారా, గవర్నమెంట్ ఉన్న ఇంటర్నల్స్ ద్వారా 100% జూలై ఎండింగ్ వరకు లేదా ఈ మంత్ జూలై ఎండింగ్ లేక జూన్ ఎండింగ్ వరకు లేదా జూలై ఫస్ట్ వీక్లో జీపీఓ నోటిఫికేషన్ రావడానికి అయితే 100% ఆస్కారం ఉంటుంది. జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఉంది. అలాగే పేపర్ 1లోనే ఇంకో అంశాన్ని కూడా చేర్చి, అంటే భూభారతి చట్టాలను చేర్చే అవకాశం ఉంది, లేక పేపర్ 2 కూడా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దాదాపుగా 7,000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. 7,000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. జిఎస్ను చాలా పకడ్బందీగా కొనసాగిస్తేనే, చదివితేనే మీరు జీపీఓ లాంటి ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఎందుకంటే పేపర్ 2 అందరికీ సేమే ఉంటుంది, తక్కువ టైం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు కొనసాగాలంటే ఫస్ట్ జిఎస్లో ఉన్న అంశాలన్నింటిని కూడా మీరు కూలంకషంగా ప్రిపరేషన్ కొనసాగించండి, అప్పుడు మాత్రమే విజయం సాధించవచ్చు. ఒకటి ఏ నోటిఫికేషన్ వచ్చినా కనీసం ఒక 6 నుండి 9 నెలల ప్రిపరేషన్ చాలా అవసరం. 6 నుండి 9 నెలల ప్రిపరేషన్ అవసరం. ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సిలబస్ ఏముంది, 100% సిలబస్ ఏముంది, ఆ సిలబస్లో ఉన్న ఉమ్మడి అంశాలు ఏమున్నాయి ఐడెంటిఫై చేయగలగాలి. ఉమ్మడి అంశాలు ఏమున్నాయి ఐడెంటిఫై చేయగలగాలి. సిలబస్ను అంతా కూడా ఒక పర్టిక్యులర్గా అర్థం చేసుకొని ఏ అంశాలను ఎక్కడ ఎలా చదవాలి, ఎక్కడి నుండి ఎక్కువ స్కోరు అంటే ఉదాహరణకి నువ్వు గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నావు, పేపర్ 1 గ్రూప్ 2 సంబంధించి పేపర్ 1 ఉంది అనుకోండి, పేపర్ 1 ఉంది, అలాగే పేపర్ 2 ఉంది, అలాగే పేపర్ 3 ఉంది, పేపర్ 3 ఉంది ఎకానమీకి సంబంధించి, అలాగే తెలంగాణ మూమెంట్కి సంబంధించి పేపర్ 4 ఉంది. ఇక్కడ తెలంగాణ మూమెంట్కి 150 మార్కులకి ఒక పుస్తకం చదివితే సరిపోతుంది. ఇక్కడ తెలంగాణ పేపర్ 2కి వచ్చేసి ఇక్కడ ఇండియన్ హిస్టరీ, అలాగే తెలంగాణ హిస్టరీ, అలాగే ఇండియన్ సొసైటీ, అలాగే ఇండియన్ పాలిటీ ఉండడం జరిగింది. కనీసం ఇక్కడ 3000 పేజీల పైన చదవాలి, 3000 పేజీల పైన చదవాలి. కాబట్టి ఈ యొక్క ప్రిపరేషన్లో సిలబస్లో ఏ అంశాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ తక్కువగా ఉన్నాయి, ఒక ఐడెంటిఫికేషన్ అయితే అభ్యర్థికి కలగాలి. అంతేకాకుండా ముఖ్యంగా పుస్తకాల ఎంపిక చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. ఈ పుస్తకాలు ముఖ్యంగా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మంచి పుస్తకాలను అంటే ఇప్పుడు మార్కెట్లో ఎవరి అయితే హైలైట్గా ఉన్నాయో అది తెలుగు అకాడమీ పుస్తకాలు అయితేంది, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అయితేంది, ఇంకా ప్రైవేట్ ఆథర్ పుస్తకాలు అయితేంది, అలాగే యూపీఎస్సీ తరహా పుస్తకాలు అయితేంది, ఆ పుస్తకాలన్నింటినీ కూడా మంచి పుస్తకాలను ఎంచుకోండి. ఏ పేపర్ వైజ్ ఎంచుకోండి. ఆ తర్వాత టైం టేబుల్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. కనీసం ఒక టైం టేబుల్ నేను ఏం చెప్పినా టైం టేబుల్ రోజుకు నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు, చదివేదాన్ని పకడ్బందీగా ఏ రోజుకు ఆ రోజు నువ్వు అయిపోగొట్టగలిగితే చాలా మంచిది. అంతేకాకుండా చదివిన దాన్ని ఒక రివిజన్ రూపంలో, రివిజన్స్ చాలా ఇంపార్టెంట్. ఎంతవరకు రివిజన్ చేయగలుగుతున్నావు, సిలబస్ అంతా తీసుకొని నువ్వు ఎన్నిసార్లు రివిజన్ చేయగలిగినావు, ఎక్కువ రివిజన్ చేయగలిగితే నీకు ఎక్కువ అంటే విజయం వైపు దగ్గర ఉన్నట్టే. ఆ రివిజన్ చేసిన దాన్ని ప్రాక్టీస్ రూపంలో, అంటే ప్రాక్టీస్ అంటే టెస్ట్ల రూపంలో నువ్వు రాయగలిగితే ఇంకా నీ యొక్క ప్రిపరేషన్ అయిపోయినట్టే. ఇలా కాన్స్టెంట్గా ఒక స్థిరంగా ఒక నోటిఫికేషన్ వచ్చే నాటికి మొత్తం కూడా ఈ యొక్క స్ట్రాటజీని కనుక నువ్వు ఉపయోగించితే నువ్వు విజయం సాధించవచ్చు. దీంతో పాటుగా ప్రతి సబ్జెక్టుని తెలంగాణ మూమెంటే కానీ, ఇండియన్ పాలిటీలే కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, తెలంగాణ హిస్టరీ కానీ, ఇంకే సబ్జెక్ట్ కానీ, కరెంట్ అఫైర్సే కానీ, ఇంటర్నేషనల్ రిలేషన్సే కానీ, అన్నిటికీ ఒక షార్ట్ కట్ నోట్స్ని ఒక పక్కడ్బందీగా నువ్వు చేసుకోగలిగితే చాలా ఈజీ. ఎందుకంటే ఎగ్జామ్స్ ముందు షార్ట్ కట్స్ నోట్స్ అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. వీటన్నిటిని పాటిస్తూ ఒక 6 నుండి 7 నెలలు కనుక నువ్వు ముందుకు కొనసాగితే విజయం సాధించవచ్చు. ఒక 2 మంత్స్లో ఎలాగైనా మనకు జాబ్ క్యాలెండర్ ఉంటుంది. నీకు జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ ఇప్పుడు ఒక 1 మంత్ 2 మంత్స్ ఉన్నాయి, అందులో ఒక 2 మంత్స్ ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చినాక 3 మంత్స్ మాత్రమే ఉన్నాయి. నీకు ఇక మిగిలింది కేవలం ఒక 6 నుండి 7 నెలలు మాత్రమే ఉంది ఎగ్జామ్స్కి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు కొనసాగించండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినాక తక్కువ టైం ఉంటుంది. ఆ సమయంలో ఏం చదువుదాం ఉన్నాక టెన్షన్ గురవుతారు. ముందుగా నోటిఫికేషన్ రాకముందుకే మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, చదవండి. అందరికీ all the best. Thank you. Please subscribe.